ఈ వీడియోలో మనం పాస్ట్ బీ ఫామ్ వర్ని వెర్బ్ వన్ ప్లస్ ఇంగ్ ఫామ్తో కలిపి పాజిటివ్ సెంటెన్స్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. గతంలో జరుగుతూ ఉన్న పనులను గురించి వివరించి చెప్పుటకు ఈ విధమైన వాక్యములను ఉపయోగిస్తూ ఉంటాము. దీని యొక్క ఫార్ములా ఎలా ఉంటుందంటే, subject plus past be form were plus verb one plus ing plus other word. సబ్జెక్ట్గా you, we, they అనేవి వస్తాయి. ప్లస్ వర్. వర్ అంటే ఇక్కడ helping verb, past be form అంటాము, హెల్పింగ్ వెర్బ్ కూడా అంటాము, తెలుగులో సహాయక క్రియ. ఇక్కడ వర్ వచ్చినప్పుడు ఇవి మాత్రమే సబ్జెక్ట్స్గా ఉపయోగించాల్సి ఉంటుంది. Plus verb one plus ing. ఈ verb one plus ing form ఎలా ఉంటుందంటే, play plus ing playing, work plus ing working, sing plus ing singing. ఈ విధంగా verb one plus ing form ఉంటుంది. ఇక్కడ ప్లే, వర్క్, సింగ్ ఇవన్నీ కూడా వెర్బ్ వన్ ఫామ్స్గా చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్స్ని చేద్దాము. You were studying one year ago. మీరు ఒక సంవత్సరం క్రితం చదువుతూ ఉన్నారు. We were singing a song yesterday. మనము లేదా మేము నిన్న పాట పాడుతూ ఉన్నాము. They were playing cricket last Sunday. పోయిన ఆదివారం క్రికెట్ ఆడుతూ ఉన్నారు. వారు పోయిన ఆదివారం క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ విధమైన సెంటెన్సెస్ ఎలా రాయాలి, ఎలా చెప్పాలి అనే దాని గురించి మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఈ విధమైన సెంటెన్సెస్ చెప్పేటప్పుడు కీవర్డ్స్గా వేటిని ఉపయోగించాలంటే, yesterday, previously, last year, last week, last month, 2 years ago, 3 years ago, 4 years ago, ఇలాంటివి కీవర్డ్స్ని ఉపయోగించాల్సి ఉంటుంది. Thank you for watching this video.